అదే కనీసం వాళ్ళు చూస్తున్నాను.
ఎట్లా చేస్తున్నాడు
నన్ను
అసలు వాడు ఎట్లా చేస్తున్నాడు చూడు.
ఘోరంగా చేసిన గుళ్ళ మాత్రం.
వాడు ఎవరో అలా కూర్చున్నాడు, వీడు లోపలికి అవన్నీ చేస్తుంది చేస్తుంది.
అరడికలు ఎవరు పోతుర్రా?
వాడే అని పేరేంది, దాని పేరు, అని పేరు కాజాగాడు.
అది రికార్డ్.
కాజాగాడు ఆడు బయట సరౌండింగ్ రౌండ్లు కొడుతున్నాడు. ఆడు ఎంతసేపు నుంచి చూడనా లంచ్.
సంచి తీసుకొని కూడా ఎవరు పోతుర్రు?
సంచి తీసుకునే వస్తాడు. వాడు చెత్తోడు, వాటర్ బాటిల్ చెత్తోడు. నైట్ టైంలో వస్తాడు చూసినావా ఆడు. అయ్యప్ప స్వామి విగ్రహం కూడా వేసుకోపోయిందంట. పంచలోక పంచలో వాళ్ళు
చూడాలి భగవాన్ తీసుకుంటాడు.
దండం కాదు, ముఖం చదువుకుంటున్నాడు.
అదే చెప్పులే.
చెప్పులు.
ఆ లోపల
ఒక్క నిమిషం, వీడు తిరుగుతుంది చూడు అటు ఇటు.
తిరుగుతుంది కరెక్ట్.
వీడు వచ్చిందా సంచులు అన్నీ నింపుతాడు ఇక. సంచులు అన్నీ నింపి
అటు పోయింది కదరా, అటు పోయింది హనుమాన్ గుడి కాదు అటు.
అటు పోయింది. టచ్ చేసి వచ్చేసి నన్ను ఏం లేదు, ఇక్కడే ఉంది అసలు మెయిన్ స్టోరీ.
టైం ఉందా?
వీడు ఒక సంచి పట్టుకోవద్దు,
సంచులు
ఇంకో సంచి పట్టుకొస్తున్నాడు.
సంచులు. సంచులు.
ఇదిగో వస్తాడు సంచి.
ఆడ పెట్టేసి వచ్చిండ్రా వాడు.
ఆడ ఇంకోటి పెట్టి ఇంకో సంచి తీసుకోపోతాను, రెండు సంచులు. ఇంకో సంచి వీడు బయటకు వస్తాడు చూడు ఇప్పుడు ఇక. వాడు బయట దుంకిండు.
నాకు ఆటో వచ్చింది.
తీసుకుని ఆ మీసా పొట్టం దగ్గర పోతాడు చూడు.
ఆడ కెమెరా లేదు కదా?
లేదు, ఆ నుంచి గై అయిపోయింది ఇక, రైట్ అయిపోయాడు. స్కాన్.
ఆడ ఏడ కెమెరాలు ఉన్నాయో చూడాలి.
లేదు, దొరికేసింది అన్న.
ఆ?